నమస్కారం అండి. ఈరోజు సోదరుడు మిత్రుడు మద్దు సతీష్ ఈ కొంతమూరు ప్రాంతంలో ఒక చిన్నది కాదు పెద్దగానే చేస్తున్నాడు. ఒక ఫిలిం స్టూడియో లాంటిది, ఒక షార్ట్ ఫిలిమ్స్, అదేవిధంగా సీరియల్స్ లాంటివి ఇక్కడ చేసుకునే విధంగా మరి ఇదే జిల్లాకి సంబంధించి మంత్రిగా కూడా దుర్గేష్ గారు ఉన్నారు సినిమాటోగ్రఫీకి సంబంధించి. మరి ఇలాగా అన్ని రకాలుగా కూడా కళలకు పుట్టినిల్లు రాజమహేంద్రవరం. సో ఖచ్చితంగా ఇంకా సినిమా రంగము ఆంధ్రప్రదేశ్ వైపు రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంటే జనరల్గా కూడా చెన్నై నుంచి హైదరాబాద్కి ఎలా షిఫ్ట్ అయ్యారు, అలాగా హైదరాబాద్ నుంచి ఇటు రాజమండ్రి, విశాఖపట్నం ప్రాంతానికి కూడా రానున్న రోజుల్లో షిఫ్ట్ కావాలి అని అంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గణనీయంగా పెరగాల్సిన అవసరం ఉంది. సో దానికి అనుగుణంగానే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకొని ముందరకు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మరి అదేవిధంగా ఒక చిన్న ప్రయత్నం కిందన సతీష్ మరి ప్రారంభించడం జరిగింది. ఇది గణనీయంగా ఒక వ్యాపారం అభివృద్ధిలో.
రాఘవరావు ఇల్లు రాజమండ్రి, తర్వాత రాధా కళ్యాణం, రాఘవరావు ఇల్లు ఏమంటే పండగలో దిగి వచ్చేది. ఇలాగే చాలా అండి. అంటే ఒకటి అనేది అంటే ఇంపార్టెంట్ అంటే మొన్న డీసెంట్గా తీసింది బలం అండి. ఏమంటే 3 పార్ట్ల కింద తీసాం. ఒక్కో పార్ట్ 1,75,000 మంది చూశారండి యూట్యూబ్లో. ఏమంటే అందులో నా పేరు సూర్యనారాయణ అండి. ఇక మా డైరెక్టర్ గారు తీశారు.